Praise the Lord brother John and all brothers from U C V C Ministries. Brother, మీ వీడియోలో నుండి ఇంకో ప్రశ్నని మీ ముందు ఉంచుతున్నాను. మీరు చేస్తున్న వీడియోలలో మీరు చూపించే లేదా చదివే బైబుల్ రిఫరెన్స్ని ఉన్నవి ఉన్నట్టుగా పూర్తిగా ఎందుకు చదవటం లేదు?
రెండో రాజులు రెండో అధ్యాయం తొమ్మిది నుంచి పదిహేను వరకు చదువమ్మా.
ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదకు వచ్చినట్లు దయచేయమనెను. అందుకతడు, నువ్వు అడిగినది కష్టతరంగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడిన ఎడల అది కాకపోవునని చెప్పెను. వారు ఇంకా వెళ్ళుచు మాట్లాడుచుండగా ఇదిగో అగ్ని రథములను అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరినీ వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. మరియు ఏలియా దుప్పటి కింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకుని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడున్నాడనెను. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతను చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకుని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసిరి.
అలాగే కొన్నిసార్లు వాక్యాన్ని మారుస్తూ, వక్రీకరిస్తూ, కొన్ని పదాలు కలుపుతూ, కొన్ని పదాలు తీసివేస్తూ చదువుతున్నారు. అయితే దేవుని వాక్య ప్రకారము ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచనములు, అలాగే ద్వితీయోపదేశకాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనము మరియు ద్వితీయోపదేశకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ప్రకారము వాక్యానికి ఏది కలపకూడదు మరియు ఏది తీసివేయకూడదు. అలాంటిది మీరు పదాలను కలుపుతూ మరియు తీసి తీసివేస్తూ ఇష్టం వచ్చినట్టు నచ్చిన విధముగా చదువుతున్నారు.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం ఒకసారి చదువు.
లవొదికయ సంఘదూతైన బ్రన్హాముకు
బాప్తిసం యోహానుగా వచ్చాడు.
అగ్నిరథాల మీద వెళ్ళిపోయిన ఏలియా, బాప్తిజమమిచ్చి యోహాను ఒకటి కాదని నేను అంటాను. ఒకటే అని మీరు ప్రూవ్ చేస్తారా?
ఇలా లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చదివి విశ్వాసులకు ఏం చెప్పదలిచి ఉన్నారు? దీని గురించి బైబిల్ నుండి ఖచ్చితమైన సమాధానము రుజువుతో చెప్పండి. ఒకవేళ చెప్పకపోతే వాక్యానుసారం సామెతలు ముప్పై అధ్యాయము ఆరో వచనం మీకు వర్తిస్తుంది.
బైబిల్కి వచనమే కలపకూడదంటే మీరు ఏకంగా నిబంధనే కలిపేస్తున్నారు. ఇదిగో చెప్తున్నాను.
జవాబు ఇస్తారని ఆశిస్తున్నాం. Thank you brother.